నగర పంచాయతీ చైర్మన్ గారు, అదేవిధంగా తిరువూరు నగర పంచాయతీ కమిషనర్ గారికి తిరువూరు పౌరుడిగా, తిరువూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా మా యొక్క మనమేంటంటే, ఈరోజు తిరువూరు నగర పంచాయతీ వారి నుంచి ఒక అనౌన్స్మెంట్ విన్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ యొక్క పరిసర ప్రాంతాలు చెత్తా చెదారం లేకుండా శుభ్రం చేసుకోవాలని, వాటి వలన ప్రజలకి అనారోగ్యాల బారిన పడతారని చెప్పేసి అనౌన్స్మెంట్ రావటం అనేటటువంటిది చాలా సంతోషదాయకం. కానీ ఈ తిరువూరు నగర పంచాయతీ కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో వారు ఒక్కసారి మన తిరువూరు నగర నడిబొడ్డున తిరువూరు కోర్టుకి ఎదురుగానే ఉన్నటువంటి, అదేవిధంగా ఇక్కడ శ్రీ చైతన్య స్కూల్కి పక్కనున్నటువంటి కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో, అగ్రికల్చర్ ఆఫీసర్ గారి కార్యాలయం, అదేవిధంగా ఏడీ గారి కార్యాలయం, తర్వాత హౌసింగ్ ఆఫీస్ కార్యాలయం, అదేవిధంగా పంచాయతీరాజ్ కార్యాలయం, తరువాత తిరువూరు తహసీల్దార్ గారి యొక్క కార్యాలయ ప్రాంగణాలను ఇప్పుడు అన్నింటినీ కూడా మీకు ఫోటోల ద్వారా, వీడియోల ద్వారా కూడా ఇందులో చూపించడం జరుగుతుంది. ఈ కార్యాలయాలను ఒక్కసారి స్వయంగా పరిశీలించి, ఈ కార్యాలయాలు ఏ విధమైనటువంటి దుస్థితిలో ఉన్నాయో వాటిని పరిశీలించి, ఈ కార్యాలయాల్లో పేరకపోయినటువంటి చెట్లు, చెత్త చెదారాన్ని తక్షణమే తొలగించకపోతే ఇక్కడ నుంచే తిరువూరు నగర వాసులకి వ్యాధులు ప్రబలటం ఖాయం. అందువలన మీ అనౌన్స్మెంట్ని చూసే మేము ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుంది. అందువలన తక్షణమే ఉన్నతాధికారులుగా ఉన్నటువంటి ఆ కార్యాలయాల అధికారులందరూ కూడా మున్సిపల్ కమిషనర్గా మీరు వారందరూ కూడా నోటీసులు జారీ చేసి ఆ కార్యాలయ ప్రాంగణాలని శుభ్రపరిచి తిరువూరు నగర ప్రజలకు అనారోగ్యాల పాలు కాకుండా కాపాడతారని చెప్పేసి కోరుకుంటున్నాం. దీని మీద తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు కూడా స్పందించి ఉన్నతాధికారులకు తగ్గ ఆదేశాలు జారీ చేసి ఈ పరిగణ ఈ ఏదైతే ఆఫీసు పరిసరాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా శుభ్రపరచటానికి వారు తగు ఆదేశాలు తగు అధికారులకు జారీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఆఫీస్ ఫోటో పడేటట్టు చూసి ఒకసారి.